కోనసీమ జిల్లా ramachandrapuram మండలం దక్షిణ కాశీ ద్రాక్షారామ దక్షగుండం శ్రీ ఘంటాంబికాదేవి ఆలయం వద్ద జూలై ఒకటవ తేదీన శ్రీ వీర వెంకటాంబిక కళాకారుల సంఘం సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డోలు, సన్నాయి, తాస, వీర్ణం వాయిద్యకారులు, గరగాట, వీరనాట్యం మొదలగు కళాకారులంతా హాజరై కళా ప్రదర్శన కావించారు. ఈ కార్యక్రమంలో కళాకారుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు చింతలూరి సూర్యనారాయణ, అయినవిల్లి రాంబాబు కళాకారుని ఉద్దేశించి మాట్లాడారు. కళాకారులంతా ఐకమత్యంగా ఉండాలని సూచించారు. డోలు, సన్నాయి, గరగాట, వీరనాట్యం వంటి కళలన్నీ అంతరించిపోతున్నాయన్నారు. కావున ప్రజలంతా జానపద కళలను ఆదరించాలని వారు కోరారు. ప్రభుత్వం కళాకారుల కళను గుర్తించి చేయూతనివ్వాలని, అలాగే కళాకారులకు పెన్షన్లు ఇవ్వాలని కోరారు. కళాకారుల సంఘ సభ్యులంతా దక్షగుండం వద్ద తమ తమ కళలను ప్రదర్శించి అక్కడ నుండి బయలుదేరి ద్రాక్షారామ మెయిన్ రోడ్డు మీదుగా ర్యాలీగా కళా ప్రదర్శన సాగించుకుంటూ శ్రీ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీవీర వెంకటాంబిక కళాకారుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.